తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులు తమ 30 డిమాండ్స్ ను ప్రభుత్వం పరిష్కరించాలని ఆర్టీసీ డిపో ఆవరణంలో ఆర్టీసీ ఉద్యోగుల నినాదాలు చేశారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన బకాయి నువ్వు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ప్రదర్శన చేసి ధర్నా నిర్వహించారు. ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ పైడిమల్ల లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం అమలు చేయాలని కోరారు. గత ప్రభుత్వంలో నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. కుటుంబ ప్రభుత్వంలోనే ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అన్ని విధాలుగా ప్రభుత్వమైన తమ బాధలను గుర్తించి తమకు న్యాయం చేయాలని, తమకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఉద్యోగులకు 50,000 మంది పనిచేస్తున్నప్పటికీ 30,000 మందికి ప్రమోషన్స్ ఇస్తే అప్డేట్ అవుతారని లక్ష్మణరావు రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఏపీఎస్ఆర్టీ గోకవరం డిపో నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు Paidimalla Lakshmanarao, employees union depot సెక్రటరీని. ఈ రోజున రాష్ట్ర కమిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి ఎన్నాళ్ళ నుంచో గత ప్రభుత్వం అమలు చేయనటువంటి ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బకాయిలు అయితే ఏమున్నాయో, అలాగే ఆర్టీసీలో మౌలికంగా ఎన్నైతే పేరుకుని పోయి ఉన్నాయో ఉద్యోగుల సమస్యల మీద ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి రాష్ట్రంలో 129 డిపోల్లో కూడా భోజన విరామ సమయంలో మాకు ధర్నాలు నిరసనలు చెప్పమని చెప్పి మాకు పైకి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈ రోజున కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి వెంటనే గవర్నమెంట్ స్పందించి తదుపరి మేము ముందుకి రాష్ట్ర కమిటీ అయితే ఏ పిలిపించినా మేము సిద్ధంగా ఉంటాం, దానికి నిరసన ఉధృతం చేయమని అన్న మరి మా డిపో కమిటీ పరంగా మేము దానికి సిద్ధపడి ఏ కార్యక్రమం సిద్ధంగా ఉంటామో వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందించి మా యొక్క సమస్యలు పరిష్కారం చేసినట్లయితే రాబోయే కాలంలో మేము గవర్నమెంట్కి మరి ఆనరబుల్గా ఉండి వాళ్ళు చెప్పినట్టు వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క సమస్యలు వెంటనే మీరు పరిష్కారం చేసి సమస్యకి మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా గోకవరం డిపో కోరుతున్నాం.
డిపో వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. 129 డిపోల్లో ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఏదైతే కార్యక్రమాన్ని ఒక 30 అంశాలతోటి ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్న సమస్యల మీద అవ్వచ్చు, అలాగే డిపోల్లో జరుగుతున్న కొన్ని కొన్ని అసాంఘిక అని అనరాదు కానీ పరిష్కారం కాని సమస్యలు వాటి మీద ఇవాళ పోరాటానికి ఇవాళ రేపు ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగా ఇవాళ గోకర్ణ డిపోలో మేము ఈ నిరసన ధర్నా కార్యక్రమం స్టార్ట్ చేస్తాం, తెలియజేస్తాం. ఇది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మాకు రావాల్సిన పదోన్నతులు ఏవైతే ఉన్నా వాటిని, కొత్త బస్సుల్ని, అలాగే మేము సాధించుకోవాల్సిన హక్కుల్ని కావాలనుకోవడంలో మేము అందరం ఏకతాటి మీద ఉంటామని చెప్పేసి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉంటాము మీ అందరికీ తెలియజేస్తున్నాం.